Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా మడత కాజాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను చేయబోతున్న మడత కాజాలు తీయగా, జ్యూసీగా, ఇంకా తినే కొద్దీ తినాలనిపించేలా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా వేసుకోండి. మీరు ఇంట్లో ఉన్న ఏదైనా ఒక కప్పుతో మైదా వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని కరిగించి వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేకుంటే ఇదే ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా కలపండి. ఇక్కడ మనం నెయ్యి వేసుకున్నాం కదా, అదే స్వీట్ షాప్లో అయితే డాల్డా వేసుకుంటారండి. డాల్డా హెల్త్కి అంత మంచిది కాదు కదా, కాబట్టి నేను నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలి అని అంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఏదైనా కానీ ఫ్లేవర్ లేని ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, చేతితో ఇలా పిండిని పట్టుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. ఇలా కాకుంటే ఇంకొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. ఇది మైదా పిండి కదా, వాటర్ ఏమీ ఎక్కువ పట్టవండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ మడత కాజాలు మీకు కావాలి అని అంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ సేమ్ టేస్ట్ రావండి. స్వీట్ షాప్లో టేస్ట్ రావాలి అని అంటే ఇలా మైదా పిండితోనే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక మూతతో కవర్ చేసి 10-15 నిమిషాలు పక్కన వదిలేయండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వలన మడత కాజా అనేది పిండి బాగా నాని సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు షుగర్ వేసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ని కరగనివ్వండి. షుగర్ అనేది జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. మీకు వీడియోలో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఏ టైంలో గ్యాస్ ఆఫ్ చేయాలి అని. మీరు ఎప్పుడైనా ఇంట్లో గులాబ్ జామున్ చేసేటప్పుడు చక్కెర పాకం పడతారు కదా, అలా పాకం వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత వేళ్ళతో కొంచెం పట్టుకొని చూస్తే ఇలా అంటుకుంటుంది కదా, ఇలా అంటుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఒక 4-5 చుక్కలు నిమ్మరసం పిండుకొని ఒక్కసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా 4-5 చుక్కలు నిమ్మరసం వేసుకోవడం కంపల్సరీ అండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన చక్కెర పాకం చల్లారిపోయిన తర్వాత కూడా అలానే ఉంటుంది. అలా వేసుకోకుండా ఉన్నాము అంటే చక్కెర పాకం చల్లారిపోయిన తర్వాత తెల్లగా అవుతుంది. తర్వాత ఈ చక్కెర పాకం పైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా బాగా నానుంటుంది చూడండి. ఇలా టచ్ చేసాము అని అంటే సాఫ్ట్గా ఉంటుంది.
అలాగే పిండి క్వాంటిటీ కూడా కొంచెం పెరిగి ఉంటుంది చూడండి. అంటే ఇది పిండి మైదా కదా, కొంచెం ఉబ్బి ఉంటుంది నానేసరికి. తర్వాత ఈ పిండిని మరొకసారి కలుపుకొని ఈ పిండి మొత్తాన్ని రెండు భాగాలుగా చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక భాగాన్ని తీసుకొని ఇలా చేతులతో రౌండ్ బాల్లా చేసుకొని ఫ్లోర్ పైన పొడిపిండి చల్లి ఈ ముద్దని చపాతీలా చేసుకోండి. ఇలా చపాతీ కర్రతో మీకు వీలైనంత పల్చగా చేసుకోండి. ఇలా పొడిపిండి వేసుకోవడం కూడా మర్చిపోకండి. పొడిపిండి వేసుకోకుండా ఉన్నాము అని అంటే ఫ్లోర్కి అంటుకుపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వీలైనంత పల్చగా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి కూడా చల్లుకొని అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి పొడిపిండి వేసుకోవడం వలన మడత కాజాలు అనేవి మడతలు ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చాక్తో సమానంగా కట్ చేసుకోండి, నాలుగు వైపులా చక్కగా వచ్చేటట్లు. ఇలా నాలుగు వైపులా సమానంగా కట్ చేసుకోవడం వలన మడత కాజాలు అనేవి అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది కాకుండా అన్నీ పర్ఫెక్ట్ సైజులో వస్తాయి. తర్వాత చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతులతో రౌండ్గా రోల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకుంటూ మధ్య మధ్యలో కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చుట్టుకోండి. ఇంతకుముందు మనం స్ప్రెడ్ చేసుకున్న పిండి మైదా పిండేను, అలాగే ఇప్పుడు యూజ్ చేస్తున్న పిండి కూడా మైదా పిండేనండి, వేరే పిండి ఏం కాదు. ఇలా అంతా చుట్టుకున్న తర్వాత ఫైనల్గా వాటర్తో కొంచెం తడి చేసుకొని అంటించుకోండి. ఇలా అంటించడం వలన ఊడిపోదు. అదే తడి చేయకుండా అంటించాము అని అంటే ఊడిపోతుంది. నెక్స్ట్ ఒక చాక్తో అర ఇంచు దూరంగా అన్నీ కట్ చేసుకోండి సమానంగా వచ్చేటట్లు. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, అన్నీ ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ మిగిలిన పిండి కూడా సేమ్ ఇలానే చేసుకోండి. కట్ చేసిన వాటిలో నుండి ఒక్కొక్కటి తీసుకొని ఇలా వేలుతో నిదానంగా ప్రెస్ చేయండి. అలాగే చపాతీ కర్రతో కూడా ఒకసారి ఇలా ప్రెస్ చేసి తీసేయండి. చూస్తున్నారు కదా, పొరలన్నీ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, అస్సలు అంటుకోకుండా. నెక్స్ట్ మిగిలినవి కూడా అన్నీ ఇలానే చేసేసుకోండి.
అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మడత కాజాలు వేసుకోండి. కొంచెం దూరం దూరంగా వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం హీట్ అయితే సరిపోతుంది. అంటే ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు హీట్ అయితే సరిపోతుంది. అలా ఉంటేనే ఆయిల్ మనకి మడత కాజా అనేది బాగా ఫ్రై అవుతుంది. తర్వాత లో ఫ్లేమ్లో ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన మడత కాజాలు లోపల వరకు బాగా ఫ్రై అయ్యి పాకం బాగా పీల్చుకొని టేస్టీగా వస్తాయి. ఫ్లేమ్ అస్సలు పెంచకండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నిదానంగా ఒక గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, మడత కాజాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మడతలు అస్సలు అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇంకా ఇవి తీసేసుకుందాం. ఈ మడత కాజాలు తీసుకోగానే వెంటనే చక్కెర పాకంలో వేసేసుకోవాలండి. అప్పుడే చక్కెర పాకం బాగా పీల్చుకుంటుంది. వీటిని వెంటనే చక్కెర పాకంలో వేసేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చక్కెర పాకంలో వేసేసుకుందాం. చక్కెర పాకం కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకి ఈ మడత కాజాలకి చక్కెర పాకం అనేది పర్ఫెక్ట్గా పీల్చుకుంటుంది. కంప్లీట్గా చల్లారిపోయి ఉండకూడదు. ఇలా ఒక గరిటెతో నిదానంగా అటు ఇటు అనుకుంటూ ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక్క నిమిషం ఉంటే సరిపోతుందండి, ఇంకెక్కువ టైం అవసరం లేదు. ఇలా చక్కెర పాకంలో ఒక నిమిషం పాటు ఉన్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఈ మడత కాజాలన్నిటినీ. అంతేనండి, ఇంకా మిగిలినవి కూడా సేమ్ అలానే ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వెంటనే చక్కెర పాకంలో వేసుకొని ఒక నిమిషం ఉండనిచ్చి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ మడత కాజాలని చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మడతలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. మీకు ఇంకొంచెం పెద్ద సైజు కావాలి అని అంటే మీరు కట్ చేసేటప్పుడు ఇంకొంచెం పెద్ద సైజులో చేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా మడత కాజాలు రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.